ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము రాజవిద్య రాజగుహ్య యోగము అనే అధ్యాయము చెప్పుకుంటా ఉన్నాము. పోయిన వారం మనము పదవ శ్లోకం నుంచి పద్నాలుగవ శ్లోకం వరకు చెప్పుకున్నాము. అది ఏం చెప్పుకున్నామంటే, పరమాత్మ యొక్క అధ్యక్షతన గల ఈ చరాచర ప్రపంచము అంతటిని ప్రకృతి ఏం చేస్తుంది, పుట్టిస్తూ ఉంది. అందుచేతనే ఈ జగత్తంతా కూడా పరివర్తనం చెందుతూ ఉన్నది అని చెప్పున్నారు. కారణము పరమాత్మగా, కార్యము ప్రకృతిగా చేస్తూ ఉంది. అంచేత ఈ జగత్తంతా కూడా శాశ్వతంగా జనన మరణములతో కూడి ఉన్న ఈ జగత్తంతా కూడా శాశ్వతంగా నడుస్తూ పోతూ ఉంది అన్నట్టు. పరమాత్మ ఒక యంత్రంలాగా ప్రకృతిని తయారు చేసి పెట్టి ఆ యంత్రం ద్వారా ఈ జగత్తంతా కూడా తిరిగేటట్లుగా చేశాడు. ఇంకా పరమాత్మ ఆయన ధర్మాలు తెలియకుండా పోయినప్పుడు ఆయనే స్వయంగా వచ్చి ధర్మాలు తెలియజేస్తా అని చెప్పాడు కదా. అందుకే ఏమంటున్నాడంటే, అన్ని జీవరాశులకి అధిపతి అయినప్పటికీ కూడా ఆయన నరశరీరం ధరించి వస్తాడు. వచ్చినప్పుడు ఆయన యొక్క శ్రేష్టమైన భావాన్ని తెలియలేక ఈ మూడులు ఏం చేస్తుంటారంటే ఆయన్ని అవమానిస్తూ ఉంటారు. ఇంకా భగవంతుడుగా వస్తాడు. భగవంతుడుగా వచ్చినప్పుడు ఆయనకి కర్మ అనేది ఉండదు, కానీ ఆయన స్వయంగా కర్మ రాసుకొని ఉంటాడు. ఆయన జ్యోతిష్యాన్ని ఏ జ్యోతిష్య పండితుడు చెప్పలేడు. ఎందువల్లంటే సాధారణ మనిషి యొక్క మనిషి మనిషిని నవగ్రహాలు నడిపిస్తూ ఉంటాయి. అంటే నవగ్రహాల యొక్క ఆధీనంలో సామాన్య మనిషి యొక్క జాతకం అంతా ఉంటుంది. కానీ భగవంతుని విషయంలో అలా కాదు. జ్యోతిష్యానికి అంతుపట్టదు. ఆయన ఏ గ్రహము కూడా ఆధీనంలో ఉంచుకొన జాలదు. ఎందుకంటే ఆయనే సాక్షాత్తు పరమాత్మ అయి ఉన్నాడు కాబట్టి ఆయన్ని జ్యోతిష్యం ఇది, ఆయన జాతకం ఇది అని చెప్పలేరు, ఎవరు కూడా ఆ విధంగా చేయలేరు. ఆయన అంత గొప్పవాడిగా ఉండి మనుషుల మధ్యలో నివసిస్తూ మనుషులకు ఎంతో గొప్ప జ్ఞానం తెలియజేస్తున్నప్పటికీ కూడా అజ్ఞానులైనటువంటి వారు ఆయన చెప్పే జ్ఞానం ఏమిటి, ఎంతో విలువైన జ్ఞానం చెప్తున్నాడు కదా అని ఏమాత్రం ఆలోచించకుండా ఆయన్ని తక్కువ వానిగా చూసి అవమానిస్తూ ఉంటారని స్వయంగా ఆయనే చెప్పాడు. ఇంకా రాక్షస భావం కలిగినటువంటి వాళ్ళు భ్రాంతితో కూడిన ప్రకృతి స్వభావాన్ని ఆశ్రయిస్తూ ఉంటారు. వాళ్ళకి వ్యర్థమైన ఆశ, వ్యర్థమైన కర్మ, వ్యర్థమైన విపరీత జ్ఞానము కలుగుతూ ఉంటుంది. వాళ్ళకి శాశ్వతమైనటువంటి దైవం మీద ఏమాత్రము శ్రద్ధ ఉండదు, దైవ జ్ఞానం తెలుసుకుందామని ఉండదు. వాళ్ళు ప్రపంచం మీదనే ఎక్కువగా ధ్యాస పెట్టి ఉంటారు, ప్రపంచ విషయాల వెంటనే పరిగెడుతూ ఉంటారు. వాళ్ళకి వ్యర్థమైన విపరీత జ్ఞానం అనేది కలుగుతూ ఉంటుంది. ఇంకా ఎవరైతే గత జన్మలో ఒకే దేవుణ్ణి ఆరాధించి ఉన్నారో అట్టివారు ఈ జన్మలో కూడా ఒకే దేవుణ్ణి గట్టిగా పట్టుకొని ఆ దేవుణ్ణే ఆరాధిస్తూ ఉంటారు. వాళ్ళనే పరమాత్మ మహాత్ములని కూడా చెప్పి ఉన్నాడు. ఇంకా వీళ్ళు ఈ ఆరాధించే వాళ్ళు ఈ ప్రకృతికి ప్రకృతిని తన ఆధీనంలో నుంచుకున్నటువంటి, అంటే ప్రకృతికి కూడా అధిపతిగా ఉన్నటువంటి దైవం ఒకటి ఉంది, ఆ దైవాన్ని మటుకే ఆరాధించాలి అని మహాత్ములైనటువంటి వాళ్ళు తెలి తెలిసి ఉండి ఎటువంటి వేరు చింత అనేదే లేకుండా వాళ్ళ మనసులో ఆయన్నే ఆరాధిస్తూ ఉంటారు అని తెలియజేశాడు. ఇంకా ఆయన్ని ఉపాసించే వాళ్ళు ఏ విధంగా ఉన్నారు అని అంటే, కొందరేమో గొప్ప గొప్ప వ్రతాలు చేస్తున్నారట, కొందరు ఎప్పుడు ఆయన కీర్తిస్తూ భజిస్తూ ఉన్నారంట, కొందరేమో నమస్కారం చేస్తూ ఉంటే కొందరు భక్తితో నిత్యయుక్తులై ఉన్నారట. ఆ విధంగా పరమాత్మను ఉపాసిస్తున్నారు అని తెలియజేశాడు.
అయితే ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అన్ని విధాలుగా ఆరాధిస్తున్న వాళ్ళు వాళ్ళంతా కూడా వాళ్ళకి నచ్చినదే దేవుడు అని చెప్పుకొని ఆ విధంగా చేస్తున్నారు. అయితే పరమాత్మ అనువనువున అంతటా వ్యాపించి ఉన్నాడు కాబట్టి ఎవరు ఏ చిన్న పూజ చేసినా ఏది చేసినా అదంతా కూడా పరమాత్మకే చెందుతుంది. కానీ ఆ మొక్కేవాడు కానీ, పూజించేవాడు కానీ, కీర్తించేవాడు కానీ వీళ్ళెవరూ కూడా ఆయనను గొప్పగా పెట్టుకోవడం లేదు. వాళ్ళు వాళ్ళు అనుకున్న రూపాన్నే గొప్పగా పెట్టుకుంటున్నారు. కాబట్టి అదేంటంటే వాళ్ళకి ఫలితం ఇచ్చే దానిలాగా లేదు. అంటే వాళ్ళ వాళ్ళ దృష్టిలో పరమాత్మ నిరాకారుడన్న విధానం లేకుండా ఒక ఆకారానికే పరిమితం చేసుకుని ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. అంచేత వాళ్ళెవరు కూడా నన్ను చేరలేరు అని అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ భావంలో పరమాత్మ లేడు, వాళ్ళ భావంలో వేరే రూపం ఒకటి పెట్టుకుని ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆ విధంగా ఎంతోమంది దేవతల్ని పెట్టుకొని పూజలు చేస్తూ ఉన్నారు. మనకి దేవతల్ని పూజిస్తే దేవతల్లోకి పోతారని కూడా ఒక దగ్గర చెప్పున్నారు. అదొకసారి చూస్తే బాగా అర్థమైపోతుంది. ఈ ఇంతవరకు మనం చెప్పుకున్నామంటే పద్నాలుగో శ్లోకం వరకు. ఈరోజు పదిహేనవ శ్లోకం నుంచి చెప్పుకుందాం. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతో ముఖం. ఈ శ్లోకము సాకారము మరియు నిరాకారము రెండింటి గురించి తెలియజేస్తున్నారు. నిరాకార పరమాత్మ గురించి, సాకారమైనటువంటి భగవంతుని గురించి తెలియజేస్తూ ఉన్నారు. అయితే కొందరు ఏం చేస్తున్నారంటే, ఏమంటున్నాడంటే పైన పద్నాలుగో శ్లోకానికి కొనసాగింపుగా కొందరు జ్ఞానయజ్ఞంతో ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నారు. ఇంకా విశ్వవ్యాపి అయి అనేక రూపాలుగా ఉన్న ఆయన్ను ఏకరూపునిగా సాకారమును పూజించే వాళ్ళు ఉన్నారు. అంటే ఏకరూపంగా వచ్చినప్పుడు సాకారంగా భగవంతుడిగా గురువుగా వస్తాడు కదా, అలా పూజించే వాళ్ళు కూడా ఉన్నారు అంటున్నాడు. పరమాత్మ విషయం చెప్పినట్లయితే ఆయన అనువనువున అంతటా వ్యాపించి ఉన్నాడు. ఆయనకి ఒక రూపం అంటూ లేదు. రూపనామ క్రియారహితుడు. ఫలానా రూపమని ఆయన చెప్పడానికి లేదు. అయితే అలాంటి పరమాత్మ కూడా ధర్మాలు తెలియజేయటాని కోసము భగవంతునిగా వస్తాడు. అంటే ఆయనలోని ఒక అంశ భగవంతునిగా వస్తే అది సాకారుడంగా వచ్చినట్లు, గురువే వచ్చినట్లు. అట్టి గురువుకి, అట్టి భగవంతుని కూడా పూజించే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు, ఉపాసించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇంకేమంటున్నాడంటే, అంటే పరమాత్మనే సాకారంగా ఆరాధించడం అవుతుంది అన్నట్టు. అది భగవంతుడిగా వచ్చినప్పుడు భగవంతుని కనుక ఆరాధిస్తే. కొందరు నిరాకారమైన పరమాత్మను చేరుకొనుటకు జ్ఞానాగ్నిచే కర్మను కాల్చివేయుచు జ్ఞానయజ్ఞము చేయుచున్నారు. ద్రవ్యయజ్ఞము జ్ఞానయజ్ఞము అనేవి ఉన్నాయి కదా. అయితే ద్రవ్యయజ్ఞం కడుపులో జరిగేది, జ్ఞానయజ్ఞము తలలో జరిగేది. అంటే ఐదు జ్ఞానేంద్రియ విషయాలను లేకుండా చేసుకోవడమే జ్ఞానయజ్ఞం అవుతుంది. కాబట్టి ఆ విధంగా చేసుకున్నట్లయితే కర్మ కాలుతుంది. కర్మ కాలినప్పుడు వారు కూడా మోక్షాన్ని పొందుతారు. ఇంకా ఏం చెప్తా ఉన్నాడంటే పరమాత్మ ఆయన సాకారం నిరాకారమే కాకుండా ఇంకా ఎట్లా ఉన్నాడు అనే విషయం పదహారో శ్లోకంలో చెప్తున్నాడు. అహం క్రతురహం యజ్ఞః స్వధామహమౌషధం మంత్రోహమహమేవా అద్య మహమగ్నిరహం హుతం. ఏమంటున్నాడంటే పరమాత్మ ఆయనే క్రతువు, యజ్ఞము, స్వదయ స్వదయు, ఔషధంబు, మంత్రము, అజ్యము, అగ్ని, హోమము అన్నీ ఆయనే అయి ఉన్నాడట. చూడండి, ఎందుకు ఆ విధంగా చెప్పాడు అంటే పరమాత్మ మన లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు. ఆయన సజీవ శరీరంలో ఉన్నాడు, నిర్జీవ శరీరంలో ఉన్నాడు, సమస్త వస్తుజాలంలో కూడా ఉన్నాడు, శూన్యంలో కూడా ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉన్నాడు. అనువనువున ఆ సూది మోపడానికి సూది మోపే జాగలో కూడా అంతటా వ్యాపించి ఉన్నాడు. ఆ విధంగా విశ్వవ్యాపి అయినటువంటి పరమాత్మ ఆయన ఆయన ఏమంటున్నాడంటే మనుషులు చేసేటువంటి క్రతువు ఉంటుంది కదా, అంటే యజ్ఞము ఆయనేనట. యజ్ఞము ఆయనే. పితృదేవతలకు పిండాకుడు పెడుతుంటారు కదా శ్రాద్ధం అని, శ్రాద్ధం కూడా ఆయనే. తర్వాత మనం తినే ఆహారంలో ఔషధము ఆయనే, హోమంలో ఉచ్చరించే మంత్రం ఆయనే, అందులో వేసే నెయ్యి కూడా ఆయనే, అందులోంచి మండేటువంటి అగ్ని కూడా మొత్తము అగ్ని ఆయనే, అగ్ని హోమము కూడా ఆయనే, అంతా పరమాత్మే అయి ఉన్నాడు. కాబట్టి అంటే ఇవన్నీ చెప్తే ఇవి చేయమని కాదు, అక్కడ ఆయన కానిది ఏదీ లేదు, అంతా ఆయనే అయి ఉన్నాడని చెప్పడమే ఉద్దేశం అక్కడ. ఎందుకంటే ఆయన అనువనువున వ్యాపించి ఉన్నాడు కాబట్టి. ఇక తర్వాత పదిహేడో శ్లోకం చూద్దాం. పితా అహమస్య జగతో మాతా ధాతా పితామహః వివేద్యం పవిత్రమోంకార రుక్సామయజురేవ చ ఇంకేమంటున్నాడంటే అఖిల జగతికి తల్లి తండ్రి అగుదును అంటున్నాడు. అంటే సర్వ జగతికి కూడా తల్లిదండ్రి ఆయనే, దాత ఆయనే, తాత ఆయనే, తెలుసుకోగలిగితే ఓంకారం కూడా ఆయనే, ఇంకా ఋగ్ సామ యజుర్వేదాలు కూడా ఆయనే, అవన్నీ ఆయనే అని చెప్తా ఉన్నాడు. తర్వాత పద్దెనిమిదవ శ్లోకం చూద్దాం. గతిర్భక్త గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయస్థానం నిదానం బీజమవ్యయం. ఆయన ఇంకా ఇంకా ఏమవుతాడు ఆయన అంటే గతి, ప్రభువు, సాక్షి, సుహృత్ జనుల నివాస శరణములు, పుట్టు స్థలము, లయము, జరుగు స్థలము, నిదానము, బీజము, అవ్యయము అన్నీ కూడా ఆయనే అని చెప్పుకుంటా ఉన్నాడు. ఆయన కానిది ఏదీ లేదు, అంతటా ఆయనే ఉన్నాడు. తర్వాత పంతొమ్మిదవ శ్లోకం. తపామ్యహమహం వర్షం నిగ్రహ నిగృహ్ణామ్యుత్సజామి చ అమృతం చైవ మృత్యుచ్చ సదస్సచాహమర్జున. ఆయన ఏం చేస్తాడంట? తపింపజేస్తాడట. ఇంకా వర్షజలాన్ని తీసుకొని మళ్ళా విడిచిపెడతాడు. మృత్యువు ఆయనే, ఇంకా అమృతము ఆయనే, సత్తు ఆయనే, అసత్తు ఆయనే. ఇన్ని విధాలుగా మళ్ళా paramatma తన గురించి చెప్తా ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడంటే ఎండలు బాగా కాయించి మన మనకి బాగా ఉక్కపోత, వేడి, ఆ తాపాన్ని తట్టుకోలేకుండా పోయే విధంగా కూడా చేయగలుగుతాడు అన్నట్టు, తప్పించిపోయేటట్లుగా చేయగలుగుతాడు ఎండకి. ఇంకా ఆయన ఏం చేస్తాడు, భూమి మీద పడ్డటువంటి వాన, వర్షం ఉంది కదా, అదంతా కూడా ఆవిరై లేకుండా పోయేటట్లు చేసి మళ్ళీ ఏం చేస్తాడంటే వర్ష రూపంలో భూమి మీద నీరు కురిపిస్తాడు అన్నట్టు. ఇంకా అన్ని జీవరాశులకి మృత్యువు ఆయనే, చావు, మృత్యు అంటే చావు ఆయనే అయి ఉన్నాడు. ఇంకా అమృతత్వమైన మోక్షము, అమృతత్వం అంటే మోక్షం, మోక్షం కూడా ఆయనే. ఇంకా మన శరీరంలో చైతన్య శక్తి అయిన ఆత్మగా కూడా ఆయన ఉన్నాడు. చైతన్యం లేనటువంటి అసత్తైన శరీరముగా కూడా paramatma ఉన్నాడు. అయితే అన్నిటికీ మూలకర్త ఆయనే, కానీ ప్రకృతి ద్వారా పనులు చేస్తూ పనులు చేస్తూ ఏం చేస్తుండు, ప్రకృతి ద్వారానే పనులు చేస్తూ ఉన్నాడు ఆయన. అంటే ప్రకృతే పనులు చేస్తుంది ఆయన తరపు నుంచి. అంచేత ఆయన ఏమంటుండు, నేను చేయలేదంటున్నాడు. ఇంకా ఆయన చేయని వాడిగా ఉన్నాడు. అంతకుముందు శ్లోకంలో కూడా ఏం చెప్పుకున్నామంటే ఆయన అంత ఉదాసీనంగా ఉన్నాడో, దేంట్లోనూ కలగజేసుకోకుండా జీవుడు కూడా అలాగే ఉండగలిగినట్లయితే జీవుడు తప్పక మోక్షాన్ని పొందుతాడని కూడా అంతకుముందు మనం చెప్పుకున్నాం. సరే, ఇంకా తర్వాత శ్లోకం చూద్దాము. ఇరవై ఇరవై ఒకటి రెండు శ్లోకాలు ఒకే దగ్గర ఇచ్చినారు. జీవాత్మ పరమాత్మకు సంబంధించినదిగా చెప్తా ఉన్నారు. చూద్దాం మీ ముందు. త్రైవిద్యా మాం సోమపాహ పూతపాపాయజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకమశ్నంతి దివ్యాన్ దివి దేవభోగాన్. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఏవం త్రయీ ధర్మమను ప్రపన్నా గతాగతం కామ కామా లభంతే. ఈ రెండు శ్లోకాల్లో ఏం చెప్తా ఉన్నాడంటే, మూడు విద్యలు నేర్చినటువంటి వాళ్ళు, అందుకే త్రైవిద్య మాం సోమపా అని అంటున్నారు. అంటే వాళ్ళు ఎవరు? సోమపానులు, పాపములు లేనివారు, యజ్ఞములందు ఇష్టము కలవారు. వీళ్ళు స్వర్గాన్ని పొందాలని ఆయన్ని ప్రార్థిస్తూ ఉన్నారంట. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఆ విధంగా ఈ సోమపానులు, పాపం లేని వాళ్ళు, మూడు విద్యలు నేర్చిన వాళ్ళు, వీళ్ళంతా యజ్ఞములందు ఇష్టమున్న వాళ్ళంతా పుణ్యం బాగా సంపాదించుకుంటారు కదా. ఈ పుణ్యం బాగా సంపాదించుకోవడం వల్ల వీళ్ళు సురేంద్ర లోకానికి వెళ్తారట. అక్కడ దివ్యమైన దేవభోగాలను అనుభవిస్తూ ఉంటారు. అవన్నీ స్వర్గసుఖాలు కదా. అవన్నీ అయిపోయిన తర్వాత వెంటనే దానికి తక్కువ ఉన్న స్థితికి కిందికి వచ్చి పడతా ఉంటారు అన్నట్టు. అందుకే క్షీణే స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, తగ్గు స్థితికి వచ్చి పడతా ఉన్నారు. అట్లు ఆశపరులకు మూడు విద్యల ధర్మములందుండు సుఖఫలములు అశాశ్వతమైనవిగా గలవు. ఏం ఏం ఫాయిదా ఉంది దాంతో? వాళ్ళు క్షణికమైందే కదా అది, ఆ సుఖం క్షణికమైందే, కొంతకాలమే, శాశ్వతమైంది అయితే కాదు. స్వర్గలోకం పొందిన తర్వాత ఆ పుణ్యమంతా అయిపోయినాక మళ్ళా తిరిగి కిందికి వచ్చి పడతారు అన్నట్టు వాళ్ళు. అవి అశాశ్వతమైనవి. భూమి మీద చూసినట్లయితే చాలా అంటే కొందరేమో తెలివైన వాళ్ళు ఉన్నారు. ఆ కొందరు తెలివైన వాళ్ళలో పరమాత్మ విషయాన్ని జ్ఞానులు మాత్రమే తెలుసుకుంటారట. జ్ఞానులు తెలు కానేటువంటి వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటారంటే, ఇప్పుడు జ్ఞానము తెలిసిన వాడు ఆత్మక ఆత్మ విషయాలు మాట్లాడుతూ ఉంటాడు, ఆత్మ మీద ధ్యాస ఉంటుంది, అంటే అది నాలుగో స్థానము. మిగిలిన మూడు భాగాలు ఉన్నాయి, మూడు స్థానాలు, తామస, రాజస, సాత్విక అని. అయితే ఈ మూడు భాగాల్లో జీవుడు ఉన్నప్పుడు వాడిని ఆ భాగానికి సంబంధించిన వాడే అని చెప్పుకున్నాం కదా. అలాగే ఈ ఈ జ్ఞానులు కానటువంటి వాళ్ళు వీళ్ళు ఏం చేస్తుంటారంటే, వీళ్ళ వీళ్ళు ఎక్కువగా మెలకువగా ఈ మూడు గుణాల్లోనే ఉంటారు. వీళ్ళు నాలుగోదైన గుణం కాని గుణము ఆత్మభావం భాగంలోకి రారు. వాళ్ళు వాళ్ళు గుణాల్లోనే మునిగి తేలుతూ ఉంటారు. వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఎక్కడ ఏం మాట్లాడాలా, ఏ ఏం చేయాలనేది బాగా తెలుసు తెలిసి ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఎలా బతుకుతూ ఉంటారంటే సమాజంలో ఇప్పుడు మామూలుగా జ్ఞానులు యోగులు కొంచెం అమాయకంగా ఉంటారు, ప్రపంచ విషయంలో మోసపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ వీళ్ళు అజ్ఞానులు ఏంటంటే చాలా తెలివిలో ఆరితేరి ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రపంచంలో కూడా చాలా బాగా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు అసలు దేవుని జ్ఞానం తెలుసుకోరు, ఏం లేదు, అయినా కానీ వాళ్ళకి అన్నీ మంచి జరుగుతూ ఉంటాయి, చాలా సుఖంగా ఉంటుంది వాళ్ళకి. డబ్బు అవి ఇవి అన్నీ కూడా బాగా సంపాదించుకుంటూ ఉంటారు. వాటిని ఎలా సంపాదించుకోవాలో కూడా వాళ్ళకి బాగా తెలుసు అన్నట్టు. అంచేత వాళ్ళు బాగా ధనికులుగానే చలామణి అవుతూ ఉంటారు. వాళ్ళు తెలివిగా ఏం చేస్తుంటారంటే పాపం వచ్చే పనులు కాకుండా పుణ్యం వచ్చే పనులనే చేస్తూ ఉంటారు. పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు అంటే సోమపానం అని తాగేవాళ్ళు. అది చాలా ఖరీదైన మత్తు పానీయము. ఇంకా బాహ్య యజ్ఞాలైనటువంటి చేస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా చేస్తూ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. చాలామంది దేవతలను ఆరాధిస్తూ ఉంటారు. ఒక్కో దేవతకి ఒక్కొక్క విధంగా అక్కడ మంత్రాలు చదువుకుంటూ హవిస్సు వేయటం కూడా యజ్ఞంలో అవన్నీ చేస్తూ కూడా ఉంటా ఉంటారు. వాళ్ళకి ఏమవుతుందంటే ఆ విధంగా పుణ్యం సంపాదించుకుంటారు కాబట్టి తర్వాత జన్మలో ఉన్నత స్థితి కలిగి ఐశ్వర్యవంతుల ఇళ్ళలో పుడతారు, ధనవంతుల ఇళ్ళలో పుడతారు. వాళ్ళు వాళ్ళు స్వర్గ సుఖాలు, దేవతా భోగాల్ని అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు మా తిండి వేరు, మా బట్ట వేరు అన్నట్లుగా ఉంటారు.
వాళ్ళు ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళకి డబ్బుకి దేనికి కొదవ ఉండదు, భోగభాగ్యాలతోటి వాళ్ళు తులతూగుతూ ఉంటారు అన్నట్టు. అలాంటి వాళ్ళని మనము స్వర్గం దాకా ఎందుకులే కానీ భూమి మీదనే మనం ఎంతోమందిని చూస్తూ ఉంటాం. రాజాలాగా బతుకుతూ ఉంటారు వాళ్ళు మంచిగా. వాళ్ళకి భోగాలు చాలా ఉంటాయి, కావాల్సినంత డబ్బు ఉంటుంది, మళ్ళా మంచి తెలివితేటలు ఉంటాయి, ప్రాపంచిక తెలివితేటలు ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళని మనం భూమి మీదనే చూడొచ్చు. ఇంకా లోకములు అన్న విషయం చెప్పుకుంటే అవి ఎక్కడో లేవు లోకాలు. సో చాలామంది స్వర్గలోకం పైనుంది, మర్త్యలోకము అంటే పాత నరకలోకం కింద ఉంది అని అంటారు. అవన్నీ తప్పు. ఏదైనా కానీ భూమి మీదనే ఉంది. మనం సుఖంగా ఉంటే అదే స్వర్గం, దుఃఖంతో ఉంటే అదే నరకము. ఇంకా చెప్పాలంటే ఇంద్రలోకంలో అంటే స్వర్గలోకంలో రంభ ఊర్వశి మేనకా ఉంది అని అంటూ ఉంటారు కదా. అవి అది అక్కడ వాళ్ళు ఉన్నారో లేదో కానీ అసలు ఆ లో అక్కడ ప్రత్యేకమైనది లేదని చెప్పుకోవాలి. అవన్నీ భూమి మీదనే ఉన్నాయి. భూమి మీదనే రంభ ఊర్వశి వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళకంటే మిన్నగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరితోటి కూడా వాళ్ళు భోగం అనుభవిస్తూ ఉంటారు. ఈ పుణ్యం బాగా సంపాదించుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా. అదంతా భూమి మీదనే జరిగేది, ఎక్కడో స్వర్గంలో జరిగేది కాదు. ఇంకా దేవతలు అనే వాళ్ళు కూడా భూమి మీదనే ఉన్నారు. అందుకే భగవద్గీతలో ఒక శ్లోకంలో ద్వౌ భూతౌ స్వర్గౌ లోకే దైవ అసుర ఏవచ్చ అని చెప్పింది. అంటే దేవతలు రాక్షసులు అందరూ కూడా భూమి మీద ఉన్నారని మనకు భగవద్గీతలోనే చెప్పున్నారు. అయితే ఎవరైతే అచ్చం పుణ్యం మాత్రమే సంపాదించుకుని ఉన్నారో వీళ్ళు ఐశ్వర్యవంతుల ఇళ్లలో పుట్టి సుఖం అనుభవిస్తారు బాగా. ఎప్పుడైతే ఆ పుణ్యం అయిపోయిందో వాళ్ళ పుణ్యము, ఆ పుణ్యం అయిపోయిన తర్వాత వాళ్ళ తర్వాత జన్మ ఏమవుతుంది, తగ్గు స్థితిలోకి వచ్చి పడతారు అన్నట్టు. తగ్గు స్థితిలో అంటే మళ్ళీ కింది స్థాయికి వస్తారు. మళ్ళా స్వర్గ సుఖాలు అనేవి ఉండవు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు అనుభవించేసినారుగా. అంటే ప్రకృతి ఏం చేస్తుంది, పుణ్యం చేసుకున్నవాడికి ఒక రివార్డు, పాపం చేసుకున్నవాడికి ఒక రివార్డు, అంటే ఒక బహుమానం ఒక బహుమానం. అంటే ఎవడి పుణ్యాన్ని వాడికే తినబెడుతుంది, ఎవడి పాపాన్ని వాడికే తినబెడుతుంది. పుణ్యం సుఖం రూపంలో వస్తే పాపం అనేది దుఃఖ రూపంలో వస్తుంది. అదంతా ఎవడు సంపాదించుకుంది వాడే అనుభవించాల. వాని కోసం ప్రత్యేకంగా ఎవరు కూడా కొట్టివేసే అవకాశం అనేది లేనే లేదు. అంచేత ఏమంటున్నారంటే ఈ పుణ్యం సంపాదించుకున్న వాళ్ళు మంచి సుఖ సుఖభోగాలు అనుభవిస్తారు. ఆ అనుభవం ఆ సుఖభోగాలు ఎంత అయితే అనుభవించాలో అంతే అనుభవిస్తారు. అది అనుభవించిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చి పడతారు అని చెప్తుంది. ఆ విధంగా కిందికి జారి క్రింది స్థాయికి దిగజారి కిందికి స్థాయి క్రింది స్థాయికి వచ్చి పడతారు అన్నట్టు. ఇదంతా కూడా మూడు విద్యలు నేర్చిన వాళ్ళకి జరిగేటువంటిదే, సహజమైన పద్ధతే. ఈ మూడు ధర్మముల అంటే మూడు త్రయీ ధర్మములు అంటే మూడు ధర్మాల్లో అశాశ్వత సుఖములు సహజంగా ఉండును అని చెప్తున్నారు. అయితే జ్ఞానుల జ్ఞానులైనటువంటి వాళ్ళకి యోగులైనటువంటి వాళ్ళకి మూడు గుణముల విద్యలో ఆసక్తే ఉండదు. వారికి స్వర్గలోకంలో సుఖముల ప్రాప్తి ఉండదు. ఆ విధంగా అసలు జరిగే అవకాశమే లేదు. వాళ్ళు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏ విధంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి అనేది మనకి ఇరవై రెండో శ్లోకంలో తెలియజేశారు. ఈ ఇరవై రెండో శ్లోకం ఈరోజు కాదు, రేపు చెప్పుకుందాము. ఇంకేమైనా డౌట్ ఉంటే అడగొచ్చు, లేదంటే మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.